గుంటూరు, విజయవాడ ఆసుపత్రులలో వైద్యం తీసుకుంటున్న వితంతువులకు స్వయంగా వెళ్లి పెన్షన్ అందించిన బాపులపాడు సచివాలయ సిబ్బంది.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో భాగంగా పెన్షన్ దారులైన వారికి ప్రతి వ్యక్తికి ఇంటికి వెళ్లి పెన్షన్ అందించాలని ఎన్డీఏ ప్రభుత్వం పిలుపునిచ్చింది. దానిలోనే భాగంగా బాపులపాడు గ్రామంలో నివాసం ఉంటున్న ఇద్దరు వితంతువులు గుంటూరు, విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రులలో అనారోగ్యం కారణంగా వైద్యం పొందుతున్నారు. అయితే వారికి పింఛన్ అందించేందుకు బాపులపాడు గ్రామ సచివాలయ సిబ్బంది షేక్ రషీద్, హర్ష, దుట్ట చంద్రశేఖర్, గాలి నాయుడు స్వయంగా ఆసుపత్రికి వెళ్లి వారికి పింఛన్ అందించారు. పింఛన్ తీసుకున్న వితంతువులు సచివాలయ సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు.